Hello friends, welcome to maahoneyhome. ఈరోజు స్పెషల్ వీడియో పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే గులాబీ పువ్వులు కరకరలాడుతూ తీయగా తింటూ ఉంటే ఎన్ని తిన్నామో లెక్క లేకుండా తినేస్తాము, అంత బాగుంటాయి. ఈ గులాబీ పువ్వులు పర్ఫెక్ట్గా బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పిండి కలుపుకోవడానికి ఎడల్పుగా ఖాళీగా ఉండే గిన్నె తీసుకొని కొలత కోసం ఇంట్లో ఉండే కప్పు అయినా గ్లాస్ అయినా తీసుకోవచ్చు.
కొలత నేను
నేను ఇక్కడ కొలత కోసం కప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి వేసుకుని జల్లించుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఈక్వల్గా 1 కప్పు బియ్యం పిండి వేసుకుని జల్లించుకోవాలి. బియ్యం పిండి జల్లించుకున్న తర్వాత పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల గులాబీ పూలు క్రిస్పీగా వస్తాయి. కార్న్ఫ్లోర్ ఆప్షనల్, వేసుకోకపోయినా పర్వాలేదు.
తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్, చిటికెడు యాలకుల పొడి వేసుకొని
ఈ పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో తురుముకున్న బెల్లాన్ని కప్పు ఫుల్గా వేసుకోవాలి. మనం ముందుగా ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో కొలత కోసం అదే కప్పుతో ఫుల్గా బెల్లాన్ని తీసుకోవాలి.
ఒక
కప్పుకి పావు వంతు ఎక్కువగా ఉండేలాగా ఫుల్గా ఒక కప్పు తీసుకోండి. బెల్లం స్వీట్నెస్ ఎక్కువ కాబట్టి స్వీట్ సరిపోతుంది. లేదా ఇంకా ఎక్కువగా స్వీట్నెస్ కావాలనుకుంటే కనుక పావు వంతు వరకు అయితే వేసుకోవచ్చు. అందులోనే ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం ఎక్కడా కూడా గడ్డలు లేకుండా పూర్తిగా కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిలో వేసుకుని కలుపుకోవాలి. ఇలా డైరెక్ట్గా కాకుండా ఇలా వడగట్టుకొని వేసుకోండి. బెల్లం నీళ్ళు పూర్తిగా వేసుకున్న తర్వాత చేత్తో అయినా సరే మిక్సర్తో అయినా సరే ఎక్కడ కూడా గడ్డలు అనేది లేకుండా కలుపుకోవాలి. ఈ బెల్లం నీళ్ళు అయితే సరిపోవు, జస్ట్ నార్మల్గా నీళ్ళు వేసుకున్నాం అంతే. అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు. ఒకేసారి నీళ్ళు మొత్తాన్ని వేసుకోకుండా ఒక గ్లాస్ నీళ్ళు దగ్గర పెట్టుకొని సరిపడా నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. పంచదార వేసుకుంటే పిండితో పాటు పంచదార వేసుకొని తర్వాత నెక్స్ట్ ఇలానే నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి బ్యాటర్ మరీ పలచగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి.
ఇక్కడ
నేను పిండిలోకి ఫింగర్ డిప్ చేసి చూపిస్తున్నాను చూడండి. మన వేలికి పిండి ఈ విధంగా కోట్ అయి ఉండాలన్నమాట. పిండిని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కనీసం 1 అవర్ లేదా 2 అవర్స్ అయినా సరే. మీకు టైం ఉంటే పిండిని ఇంకాస్త ఎక్కువసేపు నానబెట్టుకోవచ్చు. పైన మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. 2 గంటల తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఒకసారి పిండి అంతా కలిసేలాగా కలుపుకొని మనం గులాబీ పూలు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇంత పెద్ద గిన్నె అవసరం లేదు కాబట్టి ఏదైనా చిన్న బౌల్ తీసుకొని సరిపడా పిండిని అందుట్లో వేసుకుంటే మనకి చేత్తో పట్టుకోవడానికి వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మిగిలిన పిండి పైన మూత పెట్టి రెడీగా పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలో సరిపడా నూనెను వేసుకుని స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడి చేసే ముందు నూనెతో పాటు ఇలా గులాబీ పూలు వేసే గుత్తును కూడా వేడి చేయాలి. నూనె బాగా వేడయ్యి ఈ గుత్తు కూడా బాగా వేడయిన తర్వాత ఇప్పుడు నూనెలోంచి తీసుకొని పిండిలో డిప్ చేయాలి.
ఈ
పూల గుత్తిని పిండిలో పూర్తిగా ముంచుకోకుండా పైన కొంచెం గ్యాప్ ఉండేటట్లుగా పిండిలో డిప్ చేసుకుని వెంటనే మరుగుతున్న నూనెలో పెట్టుకొని ఒక 5 సెకండ్ల పాటు అలానే కదపకుండా ఉంచేసుకుని తర్వాత ఈ విధంగా కుదుపుకోవాలి.
వెంటనే
వెంటనే పూలు గుత్తి నుండి మనకి ఆ గులాబీ పువ్వు సపరేట్ అయిపోతుంది. ఇలా విడిపోయిన వెంటనే మళ్ళీ గుత్తిని పక్కన నూనెలో వేడి చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మరోవైపు గుత్తిని వేడి చేసుకుంటూ గులాబీ పువ్వును అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరోవైపు గుత్తు వేడవగానే మళ్ళీ పిండిలో డిప్ చేసుకొని వెంటనే నూనెలో పెట్టుకొని ఒక 5 సెకండ్ల పాటు అట్లానే వదిలేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కుదుపుకుంటే వెంటనే గుత్తు నుండి విడిపోతుంది. ఇలా విడిపోయిన వెంటనే మళ్ళీ పక్కన నూనెలో వేడి చేసుకోవాలి గుత్తిని. మరో పక్క ఈ పువ్వుల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా రెండు వైపులా కూడా లైట్ గోల్డెన్ కలర్ రాగానే వెంటనే జాలి గరిటెతో అయినా, నేను ఇక్కడ నైఫ్తో తీసుకుంటున్నాను, ఎక్స్ట్రా ఆయిల్ కిందకి వెళ్ళడానికని జస్ట్ కాసేపు అలా దానిపైన పెట్టుకొని తర్వాత ఏదైనా ప్లేట్లోకి తీసేసుకోండి. గులాబీ పువ్వులు వేసే కొద్దీ నూనె బాగా వేడయ్యి గుత్తి నుండి గులాబీ పువ్వులు ఈజీగా విడిపోతాయి. పిండిని ఎక్కువసేపు నానబెట్టడం వల్ల 3 లేదా 4 గంటల పాటు గులాబీ పువ్వులు వేసిన వెంటనే గుత్తి నుండి ఇలా సపరేట్ అవుతాయి ఈజీగా. పిండి సరిగా నానకపోతే మనకి గుత్తుకి స్టిక్ అయిపోతాయి. ఒకవేళ మీకు గులాబీ పూలు వేసేటప్పుడు స్టిక్ అయిపోయి ఊడకపోయినా సరే, పిండి సరిగా నానకపోయినా సరే చిన్న టిప్ చెప్తాను. అలాంటప్పుడు పిండిలో 2 లేదా 3 గుడ్లు పగలగొట్టుకొని వేసుకుని బాగా కలిపి వేసి చూడండి. నూనెలోంచి తీసిన వెంటనే ఇలా జాలి దాంట్లో వేసుకుంటే వాటికి నూనె ఏమన్నా ఉంటే కనుక కిందకి వెళ్ళిపోతుంది. ఈ గులాబీ పువ్వులు మనం మైదా పిండి, బియ్యం పిండి సమానంగా తీసుకున్నాం కాబట్టి చక్కగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ గులాబీ పువ్వులు పూర్తిగా వేడి చల్లారిన తర్వాత గాలి తగలకుండా ఎయిర్టైట్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయి. రోజ్ కుకీస్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఇంట్లో మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.